నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. అక్కడ గనక రోడ్లపై నమాజులు చేస్తున్నారా? బస్ స్టాప్లు, రైల్వే స్టేషన్లను బ్లాక్ చేస్తూ నమాజులు చేస్తూ ఇది మా హక్కు అంటున్నారా? తస్మత్ జాగ్రత్త. అలా చేసే వాళ్ళకు సంబంధించి అత్యంత కఠిన నిర్ణయాలు తీసుకోనున్నారు. ఎక్కడో ఈ పాటికే మీ అందరికీ అర్థమైపోతూ ఉంటుంది. ఇలాంటి కఠినమైన నిర్ణయాలను తీసుకోవాలంటే యూపీ పోలీసులు, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్కు మాత్రమే సాధ్యమవుతుంది. జుమా అల్విదా, ఈద్ ప్రార్థనల విషయంలో యూపీ పోలీసులు అత్యంత కఠిన వైఖరి తీసుకున్నారు. రోడ్లపై ఎవరైనా నమాజ్ చేస్తూ కనిపిస్తే వారిపై కేసులు నమోదు చేస్తామని ప్రకటించారు. అంతేకాకుండా వారి పాస్పోర్ట్ను, డ్రైవింగ్ లైసెన్స్ను రద్దు చేస్తామని చెప్పారు. ఈదుల్ ఫితర్ ప్రార్థనల కోసం భారీ బందోబస్తును ఏర్పాటు చేశామని మిరాట్ పోలీసులు ప్రకటించారు. ఈద్గా మైదానం మసీదులో తప్ప మరెక్కడా నమాజ్ చేయొద్దని ముస్లింలకు సూచించామని చెప్పారు. ఈ ఆంక్షలను కాదని ఎవరైనా రోడ్లపై నమాజ్ చేస్తే మాత్రం కఠిన చర్యలు ఉంటాయన్నారు. వారి పాస్పోర్ట్, డ్రైవింగ్ లైసెన్స్ ని రద్దు చేస్తామని, కేసులు పెడతామని ప్రకటించారు. గత ఏడాది నియామకాలను ఉల్లంఘించి నమాజ్ చేసిన 200 మందిపై కేసులు నమోదు చేసి చర్యలు తీసుకున్నామని పోలీసులు గుర్తు చేశారు. నమాజ్ చేసే సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భద్రతా ఏర్పాట్లు చేశామని పోలీసులు తెలిపారు. భద్రతా బలగాలను కూడా మోహరించామన్నారు. డ్రోన్లను వినియోగిస్తున్నామని, సీసీటీవీలను కూడా భద్రతా ఏర్పాట్లలో భాగంగా ఉంచుతామని మిరాట్ ఎస్పీ ఆయుష్ విక్రమ్ తెలిపారు. అధికారుల అనుమతి లేకుండా రోడ్లపై ఎలాంటి మతపరమైన కార్యక్రమాలు చేయకూడదన్న ప్రభుత్వ నియమాలను ఖచ్చితంగా అమలు చేస్తామని, నియమాలను ఉల్లంఘించిన వారిపై మాత్రం చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. ఏదేమైనా కానీ ప్రార్థనలు మసీదులోనే చేయాలి, రోడ్లపై ప్రయాణం మాత్రమే చేయాలి. కాదు మా హక్కు మేమేమైనా చేస్తామంటే ఊరుకునేదే లేదు. వాళ్ళను కేసులు పెట్టి వదిలేస్తే ఏముంది, ఇక కామన్ అనుకొని బెయిల్ మీద వచ్చి ఇలాంటి మూక పెరిగిపోతుంటది. కానీ ఇలాంటి వాళ్ళ పాస్పోర్ట్లు, డ్రైవింగ్ లైసెన్సులు రద్దు చేయడమే కాదు, శిక్షలు మామూలుగా ఉండవంటూ చాలా గట్టిగా హెచ్చరించారు యూపీ పోలీసులు, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్. మరి మీరేమంటారు? ఇలాంటి ఒక ప్రకటన దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలోనూ రావాలా వద్దా? ఎందుకంటే ఇది ద్వేషంతోనో మరొక దాంతోనో చెప్తున్న మాటలు కాదు. ఎక్కడ చేయాల్సిన పనులు అక్కడే చేయాలి. ట్రాఫిక్ని స్తంభింపచేస్తూ రోడ్ల మీద చేయడం ద్వారా అనేక అవాంఛనీయ సంఘటనలు జరగడానికి కారణమవుతుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మళ్ళీ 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 రోజు రిక్వెస్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క బలాన్ని చూపిస్తుంది, అలాగే మన ఛానల్ కుటుంబాన్ని పెంచుతుంది. Please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి. ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. అండ్ మీకు తెలిసిన గ్రూపులన్నింటిలో షేర్ చేయడం ద్వారా ఛానల్ని ఇంకా డెవలప్ చేయడానికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ ఇంకా ముందుకెళ్ళడానికి చాలా చాలా యూజ్ అవుతుంది. అండ్ ఈ ఇయర్ అయినా సరే ఆఫీస్ని తీసుకొని మేము అనుకున్న కార్యక్రమాలు చేయడానికి ఉపయోగపడుతుంది. మీరు చేస్తున్న ఆర్థిక సహాయం మాత్రమే ఈరోజు ఈ ఛానల్ని నడిపిస్తుంది. ఆర్థికంగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేసేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలనే మా కలకు సహకారాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ఉగాది విషెస్ కానీ, శ్రీరామనవమి విషెస్ కానీ, లేదా వ్యాపారానికి సంబంధించిన యాడ్స్ కానీ వెంటనే ఆర్ వాయిస్ని సంప్రదించండి. 8328500576 నెంబర్కి కాల్ చేసి. అలాగే సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.